ఏ రాజ్యాంగము ఈ గవర్నర్ పాటిస్తుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అసెంబ్లీలో కౌన్సిల్లో పాస్ చేసిన బిల్లులని ఇప్పటిదాకా గవర్నర్ ముడ్డి కింద కూర్చోబెట్టుకొని పెట్టుకొని ఆ ఫైల్ ఎందుకు కూర్చుంటుందని నేను అడుగుతా ఉన్నా. జవాబు చెప్పు. ఇది రాజ్యాంగమా?
నమస్తే తెలుగు ప్రజలారా, నేను మీ అనిలు ఎనగందుల. ఈరోజు గవర్నర్ గారి మీద, తమిళసై మేడం గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన padi kaushik reddy బిడ్డాను జాగ్రత్త, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, ముడ్డు కింద వేసుకో ఫైన్ అని మాట్లాడతావా బొషుడికే? తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక మహిళను పట్టుకొని ఆ మాట్లాడు నువ్వు మాట్లాడితే బొషుడికే రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన పదవి రాది గవర్నర్ అంటే తల్లి లాంటిదిరా, తల్లి లాంటిది పట్టుకొని ఆ మాట అంటావారా బొషుడికే? ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, బీఆర్ఎస్ పార్టీ కుక్కవరా నువ్వు, కేసీఆర్ కుక్కవు, కేసీఆర్ సంఖ నాకు పోతే బూట్లు నాకు గీ మాట్లారా అనేది నువ్వు. తెలంగాణ ప్రజలారా, మహిళలారా, మీరిగిన చైతన్యం కావాలి. మహిళా సంఘాలు అందరూ ఏకమే వారికి చెప్పులతోటి పల్ల పల్ల కొట్టాలి వాడిని. నువ్వు కాంగ్రెస్ పార్టీ ఉండవు, కాంగ్రెస్ పార్టీ మొత్తం దివాలు తీసిందిరా. మళ్ళీ ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్ పార్టీ పోతున్నావు, అది కూడా దివాలు తీస్తుంది, అది కూడా కథం అవుతుంది. అరే ఇంకొక మాట అన్నావు, ఈటల రాజేందర్ గారి మీద గెలుస్తావు నువ్వు, మళ్ళా జన్మ ఎత్తిన బిడ్డ నువ్వు గెలవరా kaushik reddy, మళ్ళా జన్మ ఎత్తిన నువ్వు గెలవు ఈటల రాజేందర్ గారి మీద. ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఇరవై నాలుగు గంటలు నీకు టైం ఇస్తున్నా. మేడం గారికి, గవర్నర్ గారికి నువ్వు క్షమాపణ చెప్పాలని నేను బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ఏ నోటితోడు అన్నావు నీ పాపం నోటితోటి, అదే పాపం నోటితోటి తప్పని తెల్లని నువ్వు కాలు మొక్కాలరా మేడం గారి బిడ్డ. జాగ్రత్త padi kaushik reddy, నీ పని అయిపోయిందిరా. ఒక బీసీ మహిళను పట్టుకొని మాట్లాడతావరా బొషుడికే? రెడ్డి అహంకారం నీకు. నువ్వు ఈ ఈ పదవి పొందుతుంది కదా, నువ్వు రాజ్యాంగబద్ధంగా పదవి పొందుతున్నావు. ఆ మేడం గిన అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా పదవి పొందింది. బోషుడికే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని కోరుతున్నా నేను.